నమస్తే, welcome to AP10 news. దివ్యాంగులకు 10,000 రూపాయలు పెన్షన్ పెంచాలంటూ నెల్లూరు జిల్లా కావలిలో దివ్యాంగులు రోడ్డెక్కారు. కావలి స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు దివ్యాంగుల హక్కుల జాతీయ ప్రధాన కార్యదర్శి మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో దివ్యాంగులకు 10,000 రూపాయలు పెన్షన్ పెంచాలంటూ నినాదాలు చేస్తూ దివ్యాంగులు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్డీఓ సీనా నాయక్ కు వినతి పత్రం అందజేసి తమ న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు మండవ వెంకట్రావు. విభిన్న ప్రతిభావంతుల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు వికలాంగుల జాతీయ వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని, కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్. ముఖ్యంగా అణగారిపోయినటువంటి మా వికలాంగులు కూర్చుంటే లేవలేని వాళ్ళు ఉన్నాం. అనేక రకాలైనటువంటి వివిధ రీతుల్లో వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నాం. మాకు ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ పెంచకపోవటం, సకలాంగులకు పెంచి మాకు పెంచకపోవటం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా వేల మందిలో వికలాంగుల్ని పెన్షన్ తీసేయటం, రేషన్ కార్డులు సింగిల్, మేము ఉండేది పెళ్ళి పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటాం, 100కి 90%. మాకు రేషన్ కార్డు కావాలంటే సింగిల్ మనిషి అంటారు. డబల్ రాష్ట్ర వ్యాప్తంగా
మీ ప్రధానమైన డిమాండ్ ఏంది?
మాకు 10,000 రూపాయలు, 10,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ పెంచాలని.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.